హలో ఎవ్రీవన్, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రోజైతే మా పాప అండ్ మా బాబు రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూసేద్దామా? సో యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ నుంచి రాఖీ రక్షాబంధన సెలబ్రేట్ చేసుకోకూడదు, భద్రకాలం ఉంది. సో అందుకని నేను మా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఈవినింగ్ ఇలా రక్షాబంధన్ కట్టించాను. తను అడుగుతుంది రైట్ హ్యాండ్కేనా అని. సో ఫైనల్లీ ఇద్దరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు, మా బాబు అండ్ పాప. సో ఎన్ని నాట్స్ వేయాలి మమ్మీ, త్రీ నాట్సా టూ నాట్సా అని అడుగుతూ ఉంది. సో కుంకుమతో బొట్టు పెట్టి ఒక చిన్న మంత్రం అయితే చెప్పేసింది. రాఖీ కట్టుకు ఫైనల్గా ఆశీర్వాదం తీసుకునే టైము. ఎప్పుడు ఆదిత్య ఏడిపిస్తుంటాడు, ఇప్పుడు కాళ్ళకి దండం పెట్టే టైం వచ్చింది కదా, పెట్టురా పెట్టు అని మంచిగా ఎంజాయ్ చేసింది.